త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృత.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని సోమశిల శివాలయాన్ని శివరాత్రి సందర్భంగా సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ ధర్మకర్తలు, అర్చకులు ఘనస్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు సోమసుందరమూర్తి, ఉప్పల విజయకుమార్, ముత్తంశెట్టి కృష్ణ, కూటమి నాయకులు ఉదయగిరి రవి, భారత్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, ప్రపోజల్ ఎంత చెప్పండి, ఎస్టిమేట్ రెడీ చేసి ఏం చేసినా మనం మార్చి ఫస్ట్ వీక్ కల్లా చేసేయాలి, ఎస్టిమేట్ పంపాలి.
శ్రీమన్మందకటాక్ష
చూడు వస్తున్నా ఇట్లా.
మేధాసో అర్చత అర్చంతు పుత్రకావుతవర్ణదుష్మచ్చత అర్చత ప్రార్చత సోమేశ్వర స్వామి దేవత దేవం మిత్రదేయన్నోస్తు అనురాధాన్న విష ప్రసాద సిద్ధిరస్తు మహోన్నత కీర్తి ప్రతిష్టా.
ఓం నమః శివాయ.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
attractive men's wear లో ethnic wear and casual collections,
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.